సార్ గారికి, తర్వాత సార్ వాళ్ళ మనవడు, మనవరాలు, తర్వాత కోడలు గారు, వీళ్ళందరికీ కూడా మన ఐసిడిఎస్ తరఫున నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మనము ఇంతకు ముందు కూడా లాస్ట్ ఇయర్ సేమ్ ఇలాంటి టైంలోనే వేరే స్కూల్కో ఏదో మొత్తానికి డొనేషన్ సార్ ఇచ్చున్నారు. అది గ్రూప్లో ఫోటో పెట్టున్నారు. దాంట్లో మన అంగన్వాడీ సెంటర్కి కూడా డొనేషన్ ఇచ్చున్నారు. అప్పుడు డొనేషన్ అంటే ఏం లేదు, ఈ
మెటీరియల్.
గాంధీ తాత ఫోటోలు ప్లస్ అది ఇచ్చింటే నేను సార్ ఫోన్ చేసి, సార్ మాకు ఒక మాట చెప్పిండొచ్చు కదా, మేము కూడా అటెండ్ అవుతాం కదా అనేసి అని అడిగాను సార్ని. సార్ వచ్చి వెంటనే సరే అమ్మా, నెక్స్ట్ టైం నుంచి ఏదైనా జరిగినప్పుడు చెప్తాము అన్నారు. అదే దీంతో ఒకటి అడిగాను నేను, సార్ మాకు ఇంకా ఒక సెంటరే కాదు, మండలం మొత్తము 20, అర్బన్లో 20 సెంటర్లు ఉన్నాయి. ప్రతి సెంటర్లో కూడా మనకి అంగన్వాడీ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఇట్లా ఏదైనా మీకు తోచింది ఇవ్వండి అంటే మీకు ఏం అవసరం ఉంటుందో చెప్పండి అని చెప్పారు. మనము మీ దగ్గర నుంచి ఒక ఒపీనియన్ తీసుకుంటే మనకి గ్యాస్ స్టవ్లు, తర్వాత ఫ్యాన్లు, కుక్కర్లు ఇలాంటివి కావాలి మేడం మాకు అన్నారు. చెప్పిన వెంటనే సారు దాదాపు మనకి 69 సెంటర్లకి కూడా ఒక 10-10 రోజులు టైం తీసుకొని ప్రతి సెంటర్కి కూడా సప్లై చేశారు. దాదాపు 1,70,000, నేను అనుకు 1,50,000 అప్రాక్సిమేట్గా, సార్ 1,70,000 రూపాయలు ఖర్చు పెట్టి మనం అడిగి ఓన్లీ ఒక చిన్న మాటతో వీళ్ళు ఎంత మాత్రం చేస్తారని ఇది కూడా సారు గమనించుకొని మన మీద ఒక నమ్మకంతో మనం చిన్న పిల్లలకి వాళ్ళకి కూడా మనం దీన్ని ఉపయోగిస్తాము అనే ఉద్దేశంతో సార్ మనకి అడిగిన వెంటనే వాళ్ళకి తోచిన, మరి తోచింది కాదు, మనకి ఇంకా ఎక్కువే చేస్తారు మనం అడిగిన దానికంటే కూడా. సెకండ్ టైం సరే అయిపోయింది కదా, పక్క మండలం వాళ్ళు కూడా అడిగారు. సరే సార్, మనము గంగవరము పెద్దగొట్టినాని సార్కి సంబంధించింది కాదు కాబట్టి నేను ఎక్కువ పోస్ట్ చేయలేదు.